Welcome to MASS TV. Komaragiri లేఅవుట్లో స్థలాలు పొందిన గృహ నిర్మాణ లబ్ధిదారులు ఇళ్ల నిర్మాణానికి అవసరమైన తమ వాటా సొమ్మును త్వరగా సమకూర్చుకోవాలని కాకినాడ నగరపాలక సంస్థ కమిషనర్ జె వెంకట్రావు కోరారు. కాకినాడలోని 4, 5, 6 డివిజన్ల గృహ నిర్మాణ లబ్ధిదారులు ఇల్లు పూర్తి చేసుకునే అంశంపై అవగాహన సదస్సులు నిర్వహించారు. గృహ నిర్మాణ శాఖ ప్రాజెక్టు డైరెక్టర్ ఎన్వివి సత్యనారాయణ, ఇతర అధికారులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ లేబర్ ఏజెన్సీ ద్వారా గృహ నిర్మాణాలకు 3 లక్షల నుంచి 3.20 లక్షల వరకు ఖర్చు కాగలదని గతంలో అంచనా వేశారన్నారు. ఇందులో 1,80,000 కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమకూరుస్తున్నాయని, మిగిలిన సొమ్ములు లబ్ధిదారులు తమ వాటాగా సిద్ధం చేసుకోవాల్సి ఉంటుందన్నారు. ఆ మేరకు సొమ్ము సిద్ధం చేస్తే గృహ నిర్మాణ ప్రక్రియను వేగవంతం చేయవచ్చన్నారు. 2025 మార్చి చివరి నాటికల్లా నిర్మాణాలు పూర్తి కాకపోతే కేంద్ర ప్రభుత్వ గృహ నిర్మాణాల పథక నిధులు వెనక్కి వెళ్లిపోతాయన్నారు. సదస్సులో గృహ నిర్మాణ శాఖ డిఈ కె సత్యనారాయణ రెడ్డి, ఆయా డివిజన్లకు చెందిన స్పెషల్ ఆఫీసర్లు వర్మ, చక్రవర్తి, స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, గృహ నిర్మాణ లబ్ధిదారులు పాల్గొన్నారు.
కూర్చోండి, ఎలా చేద్దామంటే ఆలోచించండి. సిమెంట్ ఉంది, అందరూ కలిసి ఒకే దగ్గర సిమెంట్ తీసుకుని కట్టుకుంటే తక్కువకి వస్తుంది కదా. ఇనుము ఉంది, ఐరన్ ఉంది, ఒకే దగ్గర తీసుకోవాలి. లేదా సామాన్లు ఉన్నాయి, మనం అప్పులు తీసుకు అప్పులు ఇచ్చి తీసుకోవాలి. ఆ విధంగా మనం చేస్తే తప్పితే మనం వేరే విధంగా కట్టుకోలేము. అందరూ పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోండి. నిర్ణయం ఇప్పటికిప్పుడు నేను ఎవరో చేతులు ఎత్తమని చెప్పను. మనం ఇప్పుడు చూశాను, ఒకరు ఇలా ఎత్తున్నారు, ఒకరు ఇలా ఎత్తున్నారు, ఒకరు ఇలా ఎత్తున్నారు, ఒకరు ఇలా ఎత్తున్నారు. అలా అమ్మాయి కూడా చూశాను నేను, ముందు ఎత్తింది, తర్వాత దించింది చెయ్యి, ఎందుకు వచ్చిన గొడవ కదా అని చెప్పేసి. నేను ఎవరు ఎత్తారు ఇప్పుడు నేను ఆ పేర్లు చెప్పదలుచుకోలేదు, చూపించదలుచుకోలేదు. ఇక్కడ ఉన్న వాళ్ళనే ఒకరిద్దరు ఇటు పక్కన వాళ్ళు ఒక చెయ్యి ఎత్తారు, తర్వాత చెయ్యి ఎత్తడం మానేశారు. నాకు గుర్తుంది, నేను అంటే అయ్యో నా మాట నేను అందలుచుకోలేదు. అందుకే తొందరపాటు అవసరం లేదు, ఇంటికి వెళ్ళండి, ఆలోచించండి, మగవాళ్ళతో ఆలోచించండి, ఎలా చెయ్యాలని కూడా ప్లాన్ చేసుకోండి, ధైర్యంగా ఆలోచించండి. గుండె ధైర్యం ఉండాలి, మగవాళ్ళకు ఉండదు గుండె ధైర్యం, ఎప్పుడైనా ఆడవాళ్ళకే ఉంటుంది. ఆడవాళ్ళే తెగించి ఒక అడుగేయగలరు, మగవాళ్ళు 100 లెక్కలు వేస్తారు. ఈ 100 లెక్కలతోటే 4 సంవత్సరాలు గడిచిపోయింది, మరి 100 లెక్కలు వేస్తే మనకి 5 సంవత్సరాలు గడిచిపోద్ది, అయిపోయింది. అప్పుడు మరి మనం ఇల్లు కట్టలేమే అని డెసిషన్కి వచ్చేస్తారు, నిర్ణయంకి వచ్చి ఇక్కడ అద్దెల గురించి తిరుగుతూనే ఉంటాం. అది కాదు మనం చేయాల్సింది. ఎక్కడైనా నిర్ణయం, ఇంట్లో పెద్ద నిర్ణయం తీసుకునేది వినాలి. ఇంట్లో ఒక పెద్ద నిర్ణయం ఎప్పుడైనా తీసుకోవాలంటే మన ఆడవాళ్ళే నిర్ణయం మహిళలే నిర్ణయం తీసుకోగలరు, మగవాళ్ళు నిర్ణయం తీసుకోలేరు. ఎందుకంటే ఆ ధైర్యం మన మహిళలకే ఉంటుంది, మగవాళ్ళకి ఉండదు. మీరు ధైర్యం ఇస్తే వాళ్ళు మీ వెనకతలు వచ్చేస్తారు, పద చేద్దామని చెప్పేసి. నిజం, అది నిజమా కదా చెప్పండి? నిజమేనా కదా? మనం ఆలోచిస్తున్నంత సేపు మగవాళ్ళు డెసిషన్ తీసుకోలేరు. మనం ఇది చేయాల్సిందే, ఖచ్చితంగా మనం ఇల్లు కట్టాలి, ఏదో ఒకటి చేయాలి, ఇల్లు కట్టడం మొదలెడదామంటే ఒకరు ఒక రాత్రి ఆలోచిస్తారు, రెండో రాత్రి ఆలోచిస్తారు, సరే మొదలుపెట్టి ఏదో ఒకటి చేద్దాంలే అంటారు. అంటారా అంటారా? అంటారు కదా.